Welcome to A V news. Shri Uyyalawada Narasimha Reddy నూట డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పోరుమామిళ్లలోని కృష్ణా శారదా డిగ్రీ కళాశాల నందు ఆయన వర్ధంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పోతిరెడ్డి నాగార్జునరెడ్డి కళాశాల కరస్పాండ్ మాట్లాడుతూ మరియు మాజీ ప్రభుత్వ సలహాదారు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఆరు నవంబర్ ఇరవై నాలుగు తారీఖున తండ్రి పెద్ద మల్లారెడ్డి, తల్లి సీతమ్మ గార్లకు రూపానగుడి ఉయ్యాలవాడ కోవెలకుంట్ల అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో జన్మించడం జరిగింది. అప్పటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అరాచక పాలనకు వ్యతిరేకంగా ఐదు వేల మంది యువతను జమ చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి సిపాయిల తిరుగుబాటుకు ముందే స్వాతంత్ర ఉద్యమాన్ని రాయలసీమలో పోరాటం ద్వారా ముందుకు వచ్చిన నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అయితే ఆయన పోరాట పటిమను మన గత ప్రభుత్వాలు సరిగా వెలుగులోకి తీసుకురావలేకపోవడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా నేటి తరానికి రాబోయే తరానికి ఆయన పోరాట పటిమను పాఠ్యపుస్తకాల్లో ప్రభుత్వం ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి జిల్లా మరియు మండలాలలో ఆయన కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయాలని పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన నరసింహారెడ్డిని దారుణంగా చిత్రహింసలు పాల్చేసి జురువేటి వాగు వద్ద వేలాది మంది ప్రజల సమక్షంలో ఆయనకు ఉరి తీయడం, ఆ తర్వాత ఆయన తలను వేరు చేసి కోట గోడకు వేలాడతీయడం జరిగింది. కానీ ఆయన ముఖంలో భయం లేకుండా ధైర్యంగా ప్రాణాలను త్యాగం చేయడం జరిగిందని, అటువంటి మహనీయును తెలుగు ప్రజలు అందరూ గుర్తు చేసుకోవాలని నాగార్జునరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణా శారద కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పద్దెనిమిది వందల ఆరులో నవంబర్ ఇరవై నాలుగు రూపనగుడి ఉయ్యాలవాడ కోవెలకుంట్ల తాలూకా అప్పటి మద్రాస్ రెసిడెన్సీలో ఆయన జన్మించడం జరిగింది. మరి ఆనాటి అంటే స్వాతంత్రం మనకు పంతొమ్మిది వందల యాభై ఒక పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటుకు ముందే స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఎందరో నా యోధులు ఉన్నారు. అందులో రాయలసీమకు సంబంధించి ప్రముఖంగా చెప్పుకున్న వారిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ఎందుకంటే స్వాతంత్రం అనేది ఒక రోజుతో వచ్చింది కాదు, వందల సంవత్సరాలు పోరాటం చేశారు. ఒక మహాత్మా గాంధీ కాదు, ఒక సర్దార్ వల్లభాయ్ పటేలే కాదు, మరి సుభాష్ చంద్రబోసే కాదు, వారికంటే ముందు కూడా తిరుగుబాటు చేసినటువంటి అల్లూరి సీతారామరాజు కావచ్చు, చాలా మంది భగత్ సింగ్ కావచ్చు, చాలా మంది కూడా ప్రాణాలు త్యాగాలు చేయడం కూడా జరిగింది. లక్షలాది మంది ఆనాడు స్వాతంత్రం కోసం పోరాటంలో మరణం మరణించడం కూడా జరిగింది. అయితే మన ప్రాంతంలో పద్దెనిమిది వందలలో మనకు సిపాయిల అంటే బ్రిటిష్ వారు, ఈస్ట్ ఇండియా కంపెనీ వీళ్ళు వ్యాపార నిమిత్తమై మన దేశానికి వచ్చి మన మీదనే పెత్తనం చెలాయిస్తూ మన భూములే లాక్కొని వాళ్ళు ఎక్కువ ఎవరైతే పన్నులు కడతారో వాళ్ళకే ఇస్తామని చెప్పేసి అని ఒక విధమైనటువంటి పీడించే పద్ధతిగా మన రైతుల పైన ఆ రోజు చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఐదు వేల మంది యోధులతో ఒక సైన్యాన్ని తయారు చేసి మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసినటువంటి ఘనత మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిదే అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చరిత్ర అనేది ఎప్పటికీ చెదిరిపోదు, కానీ ఇటువంటి నాయకుల గురించి చరిత్రలో చాలా తక్కువగా ఉంది. ఈ తరమే కాదు, రేపటి తరం వాళ్ళు కూడా గుర్తుండే విధంగా ప్రభుత్వాలు కూడా పాఠ చిన్న మనకు పాఠశాలలో అంటే పుస్తకాలు, పాఠ్య పుస్తకాలలో కూడా ఇటువంటి వీరుల చరిత్ర తప్పకుండా ప్రభుత్వం మన చిన్నప్పటి నుంచి విద్యార్థులకు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి అని, అదేవిధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల్లో ఆయన కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, ఈరోజు కర్నూలులో అఫీషియల్గా ప్రభుత్వం కూడా ఇప్పుడు అఫీషియల్ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. అక్కడ కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కర్నూలు విమానాశ్రయాన్ని కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరే పెట్టడం కూడా జరిగింది. నేను మీకు అందరికీ కూడా చెప్పేది ఏమంటే, చరిత్ర అనేది ప్రతి మందికి తెలియాలి. మనం ఈరోజు స్వేచ్ఛ వాతావరణంలో స్వేచ్ఛ స్వేచ్ఛగా మనం తిరుగుతున్నామంటే అటువంటి మహానాయకులు, అటువంటి వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితమే అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. పద్దెనిమిది వందల నలభై ఏడులో ఆయన్ను ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున ఉరి తీయడం జరిగింది. అది కూడా వేలాది మంది ప్రజల సమక్షంలో మరి నరసింహారెడ్డి గారిని ఉరి తీయడం, అది ప్రజలకు భయభ్రాంతులు కలిగించే విధంగా ఆయన మొండాన్ని తీసి కోట గోడకు కూడా వేలాడదీయడం కూడా జరిగింది. కాబట్టి అటువంటి యోధుడు గురించి ఈరోజు నూట డెబ్బై ఎనిమిదో వర్ధంతి నరసింహారెడ్డి గారిది మనమే కాదు చాలా ప్రాంతాల్లో కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ మహనీయుణ్ణి మనం అందరం కూడా స్మరించుకుంటూ మరి ఆయన చేసిన త్యాగాలను గుర్తించుకుంటూ మనం అందరం కూడా భవిష్యత్ తరాల వారికి కూడా తెలిసే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. జై హింద్, జై హింద్, జై హింద్.